పడక గదిలోంచి బుజ్జిపండు పెద్దగా కేక పెట్టాడు, అమ్మా స్టోరీ టైం అంటూ. ఏవండోయ్, కథలు చెప్పాలంట, ల్యాప్టాప్ తీరిగ్గా చూసుకోవచ్చు, ముందు మీరెళ్ళండి రమ వంటింట్లోంచి అరిచి చెప్పింది. అమ్మో నా వల్ల కాదు, అయినా ఇవాళ నీ వంతు, నిన్న నేనే చెప్పాను అచ్యుతం రమకి వినిపించేలా గట్టిగా చెప్పాడు. ఇంతలో ఢగ్ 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 అని నెత్తిమీద సుత్తితో కొట్టినట్లు పక్కింట్లో నుంచి చప్పుళ్ళు వినిపించాయి. వెంటనే వంటింట్లో నుంచి పరిగెత్తుకుని వచ్చింది రమ. పక్కింటి డగ్ గోడ మీద తడుతున్నాడండి, మన అరుపులకి డిస్టర్బ్ అయినట్టున్నాడు పాపం, కనుక అరిచి గోల పెట్టకండి దగ్గరికొచ్చి గుసగుసగా అంది. చిచ్చి, ఈ అమెరికాలో హాయిగా అరుచుకోవడానికి కూడా స్వాతంత్ర్యం లేదు. అచ్యుతం గొనుగుడు పూర్తి కాకముందే అమ్మా డాడీ ఈసారి ఇంటి పైకప్పు ఎగిరేలా ఇంకా గట్టిగా అరిచాడు బుజ్జిపండు. దెబ్బకి మునివేళ్ల మీద పరిగెత్తుతూ బుజ్జిపండు దగ్గరికి వచ్చారు ఇద్దరు. స్టోరీ టైం. మంచం మీద పడుకొని కాలు మీద కాలు వేసుకుంటూ చిరునవ్వు నవ్వాడు బుజ్జిపండు. అచ్యుతం వెంటనే గొంతు సవరించుకున్నాడు. అనగనగా ఒక రాజు. ఆ రాజుగారికేమో సెవెన్ సన్స్, వాళ్ళేమో ఆ కథ వద్దు, అడ్వెంచర్ కావాలి అరిచాడు బుజ్జిపండు. అచ్యుతం స్టోరీ మార్చేశాడు. అప్పుడేమో ఆంజనేయస్వామి జుయ్యిన దూకి, ఆ కథ చాలాసార్లు విన్నాను నాన్న, కొత్త అడ్వెంచర్ కావాలి. అబ్బబ్బా, చిన్నపిల్లాడికి కథ చెప్పడం కూడా రాదు, నే చెప్తానుండండి అందుకుందామె. మరేమో మన పక్కింటి డగ్ వాళ్ళ అన్నయ్య టగ్ ఒకసారి కాలిఫోర్నియాకి వచ్చాడు. అప్పుడేమో హేవర్డ్ ఫాల్ లైన్ రోడ్డు మీద కారులో వెళ్తుంటే భూకంపం వచ్చింది. అయినా టగ్ కారు ఆపలేదు. రోడ్డు నిలువుగా చీలిపోతుందట. కారుని మాత్రం ఆపలేదు టగ్. కారు ముందుకు దూసుకెళ్తుంటే వెనకాలే రోడ్డు క్రాక్ సర్రుమనిపిస్తోంది. ముందు కారు వెనకాలే చీలిక, ముందు కారు వెనుక చీలిక, ముందు ఏంటి భూకంపం వస్తే కారుని హైవే మీద డ్రైవ్ చేస్తున్నాడా? అచ్యుతం మధ్యలో కల్పించుకున్నాడు. అడ్వెంచర్ స్టోరీలు అలాగే ఉంటాయి కోరస్గా చెప్పారు రమ బుజ్జిపండు. టక్కున నోరు మూసేశాడు అచ్యుతం. అమ్మా, ఆ తర్వాత టగ్ అంకుల్ లోయలో పడిపోయాడా? ఆసక్తిగా అడిగాడు బుజ్జిపండు. అవును, కారు వెళ్ళి చెట్టుకు గుద్దుకుంది, అంతే దబీమని లోయలోకి పడిపోయాడు. ఆ తరువాత అక్కడ్నుంచి ట్రెక్కింగ్ చేసుకుంటూ కొండ మీదికి వెళ్ళాడు. మళ్ళీ అక్కడ పారాగ్లైడింగ్ చేస్తూ ఆకాశంలో పైకి పైకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఇంతింత పెద్ద సీగుల్ పక్షులన్నీ టగ్ మీదకి వచ్చేశాయి. అమ్మా, అప్పుడు టగ్ అంకుల్ ఓషన్లోకి దూకి స్విమ్ చేశాడు కదూ.
ఆ సముద్రంలోకి దూకి ఓ పది మైళ్ళు స్విమ్మింగ్ చేశాక ఓ పెద్ద తిమింగలం కనిపించింది. బుజ్జిపండు నిద్రపోయే వరకు రమ అలా కల్పించి కల్పించి కథ చెబుతూనే ఉంది. ఆ భయంకరమైన సాహసగాథలు వినలేక దిండులో తలదూర్చిన అచ్యుతం కూడా అలాగే నిద్రపోయాడు.